అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే అన్నీ కూడా మనము మామూలుగా అయితే మనం ఎక్కడ చూసినా కూడా మనం ఏంటంటే హ్యాండ్ వీవింగ్వి ఎక్కువ పెడుతూ ఉంటామండి, ప్యూర్ హ్యాండ్లూము. ఈరోజు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో bobbili cotton sarees అండి. ఇవి చాలా వీడియోస్ చేసాం మనం. ఇలా చేస్తుంటే అలా అయిపోతూ ఉంటాయి శారీస్. బట్ ఈరోజు ఏంటంటే ఆన్లైన్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా మేము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. ఆన్లైన్ అంటే వేరే వేరే స్టేట్స్లో ఉంటారు, వేరే వేరే విలేజెస్లో ఉంటారు, వేరే వేరే సిటీస్లో ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా పర్చేస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి మేమైతే ఆన్లైన్ చేస్తూ ఉంటాము. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఇవంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మంచి ఎల్లోకి, లెమన్ ఎల్లోకి వచ్చేసి మనకి మెజంతా పింక్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బార్డర్. అయితే ఈరోజు వీడియోలో అండి మనం 1300 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 3300 వరకు శారీస్ అయితే చూస్తున్నాము. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చూద్దాము. మీరు ఎందుట్లో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. సింగిల్ శారీ 1 2 3 4 5 తీసుకున్నా, 1 2 3 4 తీసుకున్నా కూడా మనకి యాక్చువల్గా ఏం ప్రైస్ పెడతామో అదే ప్రైస్ దొరుకుతుంది. అండ్ చూసారు కదా శారీస్, మంచి డిజైన్ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ వచ్చేసి 3300 అండి. ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒక మోడల్ ఉంది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ సార్ చెప్తారు. ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ బార్డర్ వచ్చింది. అండ్ ఇవైతే విత్ బ్లౌజెస్ వచ్చినాయి అండి. మిగతావన్నీ కూడా వితౌట్ బ్లౌజెసే. ఈ మోడల్ ఒక్కటే విత్ బ్లౌజెస్ వచ్చినాయి, ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ వచ్చినాయి. సో చూసారు కదా ఫుల్ వీడియో చూసి సార్ ఏంటంటే ఫుల్ వీడియోలో ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి ప్రైసెస్ కూడా చెప్తూ ఉంటారు. వీలైతే తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండి ఓకే, బొబ్బులు కాటన్.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మనం బొబ్బిలి కాటన్తో వచ్చేసాం. అంతా మన స్పెషల్ వీడియో ఇది కూడా చెప్పాలంటే.
ఓకే ఓకే, చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవును, మళ్ళీ మళ్ళీ అడిగే ఐటమ్.
ఓకే,
కానీ ఇందులో ఈసారి మాత్రం బొబ్బిలి కాటన్లో పొందూరు స్టైల్ బార్డర్లో విత్ బ్లౌజ్ కూడా పెట్టామండి. అవి కూడా చూపిద్దాం వీడియోలో.
ఆహా, ఓకే ఓకే ఓకే,
1300 నుంచి 3300 వరకు చూపిస్తామండి బొబ్బిలి కాటన్.
ఆహా, ఓకే,
చూడండి, మంచి కనకాంబరం కలర్ శారీ అంతా బుటీ, అంటే పళ్ళు దగ్గర ఎక్కువ బుటీ వస్తుంది, లోపలికి వస్తే ఇలా దూరం వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజులు రావు.
అన్నీ బ్లౌజులు రావండి, అన్నీ వితౌట్ బ్లౌజ్ ఇవన్నీ కూడా.
ఓకే,
అందులో కలర్స్ అండి. కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడమే,
మనకి బుటీ వచ్చిన కలర్ బ్లౌజులు వేసుకుంటే బాగుంటాయి.
బాగుంటాయండి. ఇవన్నీ కూడా 1300, చాలా బాగుంటుందండి.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
100 కౌంట్ కదా. ఇవన్నీ కూడా 1300. కలర్స్ అంటే డబల్ డబల్ కలర్స్ కూడా ఉన్నాయి, అయినా చూపించేస్తున్నాను నేను. ఇవన్నీ కూడా 1300
రెండు రెండు కలర్స్ కూడా వచ్చినాయా?
వచ్చాయండి.
ఇవి కూడా 1300. 1300. ఇది వచ్చేటప్పటికి హాఫ్ అండ్ హాఫ్ 1400.
ఇవి కూడా బ్లౌజులు రావు కదండి.
రావండి బ్లౌజెస్.
ఓకే.
కంపల్సరీ అలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే హాఫ్ అండ్ హాఫ్ కదా, 1400.
అదేలేండి, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది కదా, తెలియాలి.
చూడండి ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కూడా 1400 హాఫ్ అండ్ హాఫ్. అంతా కూడా 100 కౌంట్ అండి. కంప్లీట్ బుటీ శారీ అంతా బుటీ వస్తుంది.
దీనికి పళ్ళు ఏం సపరేట్ రాదు కదండి.
పళ్ళు ఏమో ఇట్లా వస్తుందండి.
అది దగ్గరలోకి వచ్చేసరికి కొంచెం బుటీ ఎక్కువ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
ఆహా, దీనికి పళ్ళు వచ్చింది ఇలాగా. ఓకే ఓకే.
ఇది పళ్ళుకి ఇట్లా ఇచ్చాడు. ఇవన్నీ కూడా 1400. ఇవి వెంట వెంటనే వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వెంటనే మనకి ఫాలో అయితే దొరుకుతాయండి, అయితే కష్టమే.
మనం ఏంటంటే వీడియో పెట్టిన వెంటనే ఒక 1 or 2 డేస్లో పర్చేస్ చేసుకుంటే తొందరగా దొరుకుతాయి.
ఇదిగోండి, ఇది కూడా 1400. ఇది 1400 అండి.
ఇది పొందూరు స్టైల్లో ఉన్నాయండి.
పొందూరు స్టైల్లో చిన్న బార్డర్
ఓకే
1400. మంచి ఆరెంజ్ కలర్. ఇవన్నీ 1400 అండి. ఇది కూడా 1400. ఇది 1400. ఇవన్నీ 1400 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి 1500. 16, అన్నీ 16, ఇవన్నీ కూడా 16 అండి. మనం చూపించేవన్నీ కూడా 16.
సేమ్ అదే కానీ గళ్ళు వచ్చినాయి.
కళ్ళు వచ్చాయండి.
అది ఇలా గీతలు వచ్చినాయి, ఇవి గళ్ళు వచ్చినాయి.
అవునండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి 18. ఇవి ఇలా ఇలా పళ్ళు ఇట్లా వస్తుంది మనకి.
ఆహా, పళ్ళు బాగా ఇచ్చారు.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఇది 1800.
ఇది 18. Any 5 saris 10% discount. 18 తర్వాత ఇది 2000.
బాగుందండి చీర. దీనికి పళ్ళు ఎలా వచ్చిందండి?
పళ్ళు ఇట్లా వస్తుందండి.
ఆహా, బుటీస్ వచ్చినాయా?
జరీ కడ్డీ వచ్చి బుట్టి వస్తుంది.
ఓకే ఓకే.
ఇది 2000. ఇది ఇవి 2000. 18 తర్వాత 2000. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇది రెగ్యులర్ పోతూ ఉంటుంది. ఇది 1900 శారీ విత్ బ్లౌజ్.
ఆహాహా. ఓకే, ఏదో మిస్సింగ్ చెక్స్ ఏదో అంటారు కదా.
మిస్సింగ్ చెక్ అవునండి. లాస్ట్ టైం కూడా చూసాం, వీడియో చేసాం, వెంటనే అయిపోయింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే ఓకే, దీనికి బ్లౌజులు వచ్చినాయా?
బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
19 ఇది. ఇది ఒక కలరు 19
కలర్స్ బాగున్నాయండి, మంచి కలర్ఫుల్గా వచ్చినాయి.
19 కలర్స్ అన్నీ బాగుంటాయి. 19 ఇవన్నీ కూడా 19, అన్నీ కూడా 19 19 19 19. ఇవన్నీ ఇలా వరుసగా పెడదాం కలర్స్ ఒకసారి
ఓకే, పెట్టండి. ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కొంచెం తేలిక అవుతుంది.
బాగుంటుంది. అన్నీ కూడా 19. ఇవన్నీ కూడా 19.
1900 అండి అవి.
ఇవన్నీ కూడా 1900.
ఓకే, విత్ బ్లౌజ్ వచ్చినాయి కదా ఇవి.
అన్నీ విత్ బ్లౌజ్ 1900.
ఓకే,
నెక్స్ట్ వచ్చేటప్పటికి మన స్పెషల్ ఐటమ్ 2200 అండి.
ఇవి కూడా వితౌట్ బ్లౌజే.
వితౌట్ బ్లౌజ్ అండి.
పళ్ళు అండి?
పళ్ళు చూపిస్తాను. పళ్ళు
ఓకే ఓకే
వితౌట్ బ్లౌజ్. ఎల్లోలో 1 2 3 4 చీరలు ఉన్నాయండి.
ఓకే. ఈ బ్లూ కూడా ఎంత క్లాసీ ఉందోనండి, చాలా క్లాసీ ఉంది ఇది కూడా.
ఇదిగోండి, ఇది ఒక స్పెషల్ బ్లూ, చాలా క్లాస్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా 2200.
అన్నీ కూడా 2200. ఇవి మాత్రం ఎవరు ముందు వస్తే వాళ్ళకేనండి.
ఇది కూడా ఎంత బాగుందోనండి చీర.
చాలా బాగుందండి
అసలు బ్లాక్ వచ్చేసరికి ఎంత లుక్ ఉందో.
ఇది.
కొన్ని కొన్ని ఇలా చూడంగానే అలా అట్రాక్ట్ అయిపోతాం.
అవునండి, 2200. ఇవన్నీ కూడా 2200. ఇవన్నీ 2200.
ఓకే.
నెక్స్ట్ అందులోనే ఇప్పుడు కొత్తగా చేస్తామండి మనం.
ఆహా!
ప్లెయిన్ వచ్చి ఇది ఇలాగే ఒక పొందూరు స్టైల్.
ఆహా!
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది విత్ బ్లౌజ్ అండి. ఇది
ఆహాహా! బ్లౌజ్ రన్నింగ్ వస్తుందా?
రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగే మనం తీసుకోవడమే.
ఓకే. హుహు.
విత్ బ్లౌజ్ 2300
ఎంతండి ఇది? ఓకే.
విత్ బ్లౌజ్, బుటా రాదు, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఆ! ఆ! ప్లెయిన్ వస్తుంది.
2300.
ఓకే.
అందులో కలర్స్
హ్మ్.
ఇవన్నీ 2300. ఇట్లా ఇవన్నీ కూడా 2300.
ఓకే. కలర్స్ బాగున్నాయండి.
చాలా బాగుంటాయండి
డార్క్లు, లైట్లు అన్నీ కూడా ప్రతిదీ బాగుంది.
అన్నీ కూడా, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో 3300 అండి.
ఆహా!
అది పళ్ళు బార్డర్ చాలా నైస్గా ఉంటుంది.
ఎంత బాగుందోనండి చీర, చాలా బాగుంది.
కంప్లీట్ హ్యాండ్లూము 100 కౌంట్.
హ్మ్. మీరు ఇలా వేయండి, కిందకి వేయండి.
ఇదిగోండి,
బార్డర్ అలాగే తెలుస్తుంది.
ఇవన్నీ కూడా 3300 అండి.
ఆహా!
మళ్ళీ ఎన్ని 5 sarees 10% discount.
Okay.
3300, 3300. ఇవన్నీ కూడా 3300.
Okay. Okay. Okay.
ఇదండి మనం పొందూరు చెంది బొబ్బిలి కాటన్ 1300 నుంచి 3300 వరకు చూపించాం.
ఓకే. ఓకే. చూసారు కదండి శారీస్ అన్నీ కూడా మంచి శారీస్ అయితే చూపించారండి. బొబ్బిలి కాటన్ చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సో మళ్ళీ మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నాం. మనం లాస్ట్ వీకే ఒక వీడియో చేసాం, 2 వీడియోస్ చేసాం. ఆ 2 వీడియోస్ చేసినా కూడా వెంటనే స్టాక్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు. ఆన్లైన్ వాళ్ళ కోసం అయితే మేము వీడియోస్ చేసి పెడుతూ ఉంటాం. ఆఫ్లైన్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వాళ్ళ కోసం అయితే మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేస్తున్నాము. మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఎవరికైనా కావాలంటే కనుక వీడియో చూసిన వెంటనే 1 or 2 days లోపల పర్చేస్ చేసుకోండి. అండ్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎప్పుడూ మనకు తెలిసిందేనండి, ప్రతిసారి రిపీటెడ్గా చెప్తూనే ఉన్నాము. మనకి ఈజీ మెయింటెనెన్స్ కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళకి ఇక్కడ మనకి శారీస్ దొరుకుతూ ఉంటాయి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.